హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో అలాగే welcome back to another video of Eluru series. So ఈరోజు కూడా మేము ఏలూరులోనే ఉన్నాము. ఏలూరు వీడియోసే చూడబోతున్నారు మీరు. ఈరోజు సండే. యాక్చువల్గా మా అత్తయ్య వాళ్ళు ఈరోజు నాన్ వెజ్ అయితే వండలేదు. ఇది నైట్ అనమాట. మీరు వెళ్ళి బయట తిన్న రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి రండి, బయట తిని చాలా రోజులు అయింది కదా ఏలూరులో అని చెప్పి అన్నారు. నిజమే కదా, అసలు ఈ మధ్య ఏలూరులో బయటకు వెళ్ళట్లేదు, బయట తినట్లేదు. తింటే ఆ సెవెంటీ ఎంఎం దోశ ఒకటే తింటున్నాము, ఇంకేం తినట్లేదు. ట్రై చేద్దామని అయితే అనుకున్నాము. సో ఎవరో తెలిసిన వాళ్ళు శాంతినగర్లో BILAL బిర్యానీ అనే రెస్టారెంట్ పెట్టారు. కొత్తగా ఓపెన్ అయింది. ఫుడ్ చాలా బాగుంది, ముస్లిం స్టైల్లో ఉంది, టేస్ట్ అంబియన్స్ అంతా బాగుంది అని మా హస్బెండ్కి అయితే చెప్పారంట. సో నేను ఈవెన్ ఒక గూగుల్ రివ్యూ కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయకుండానే వాళ్ళు చెప్పారు కదా అని అయితే రెస్టారెంట్కి వెళ్ళాను. ఇంతకీ వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను. లోపలికి వెళ్ళగానే అయితే పిస్తా హౌస్ గుర్తొచ్చింది, ఎందుకంటే కిందంతా బేకరీ ఉంది. సో ఫస్ట్ ఫ్లోర్లో రెస్టారెంట్ అయితే ఉందన్నమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత లిఫ్ట్ ఎక్కేసి పైనకైతే వెళ్ళిపోయాము. సో కింద చూపించడానికి బాగా క్రౌడెడ్గా ఉంది. రిటర్న్లో అయితే చూపిస్తాను గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉంది ఏంటి అనేసి. సో పార్కింగ్ పక్కన సందులన్నీ ఖాళీగా ఉంటాయి. మేము పుట్టి పెరిగిన ఊరు కాబట్టి ఎక్కడ ఖాళీ ఉంటుంది ఏంటో మాకు తెలుసు కాబట్టి మేము కారు బయట పెట్టయితే వచ్చేసాము. లోపలికి రాగానే ఇలా టేబుల్ మీద ఫ్లవర్స్ అయితే కనిపించాయి. శ్రీకర్ అయితే అవి ఒరిజినల్ ఫ్లవర్స్ అని, నేనైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అని దూరం నుంచి అనుకుని కొంతసేపు వాదించుకుని తీరా దగ్గరికి వచ్చిన తర్వాత చూస్తే అది ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే అనమాట. సరే కదా అని అయితే కూర్చున్నాము. సో అంబియన్స్ చాలా సింపుల్గా ఉంది నిజానికి. అంటే థీమ్డ్ కానీ ఓన్లీ అంబియన్స్ కోసమే వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఇది బెస్ట్ చాయిస్ కాదు. బట్ ఏలూరు చాలా డెవలప్ అయిపోయింది అనిపించింది, ఎందుకంటే పీపుల్ బయట తినడానికి చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. మేము చిన్నప్పుడు లేదంటే మేము చదువుకుంటున్నప్పుడు లేదంటే మాకు సర్టెన్ ఏజ్ వచ్చి బిర్యానీ తినాలి అని అనుకున్నప్పుడు మేమైతే ఓన్లీ షాహీన్ బిర్యానీ కానీ లేకపోతే మదీనా బిర్యానీ కానీ లేకపోతే తర్వాత తర్వాత రజా గానీలో తినేవాళ్ళం. సో ఇలా పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో ఏలూరులో చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. చిన్నప్పుడు ఎప్పుడైనా విజయవాడ వెళ్తే రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తినాలి అలా ఉండేది. బట్ ఇప్పుడు ఏలూరు అంతకన్నా ఎక్కువ డెవలప్ అయిపోయిందన్న ఫీలింగ్ వచ్చింది. సో లోపలికి వచ్చిన తర్వాత మెన్యూ చూసి కొన్ని ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. యాక్చువల్గా నాకైతే డైరెక్ట్ బిర్యానీ తినేయాలి అని అనిపించింది, ఎందుకంటే స్మెల్ అలా ఉందన్నమాట. బట్ మా హస్బెండ్ సూప్ తోటి స్టార్ట్ చేద్దామన్నారు. బట్ సూప్ ఎందుకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. సరే కదా అని చెప్పి నార్మల్ సూప్సే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి స్టార్టర్కి వెళ్ళిపోయాము. టిక్కా ఒకటి తీసుకున్నాము. తర్వాత చింత చిగురు చికెన్ అని చెప్పేసి మెన్యూలో ఒకటి చాలా అట్రాక్టింగ్గా ఇంట్రెస్టింగ్గా అంటే కొంచెం వాళ్ళ సిగ్నేచర్ రెసిపీ లాగా అయితే అనిపించింది. సరే కదా అని చెప్పి ఆ రెండు అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే మా బాబుకి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట, ఇది తీసుకుంటే ఇది తినొచ్చు, అది తీసుకుంటే ఇది తినొచ్చు అని. సో ఫైనల్గా అది ముస్లిం స్టైల్లో అన్నారు కాబట్టి ఆయనకు చెప్పిన వాళ్ళు కూడా తన ఫ్రెండ్స్ ముస్లిమ్సే కాబట్టి బిర్యానీ చాలా బాగుంటుందని చెప్పి మా హస్బెండ్ అయితే ఎక్స్పెక్ట్ చేసి ఫైనల్గా అయితే గోంగూర మటన్ బిర్యానీ తినాలి అని అయితే అనుకున్నారు. నేను చెప్తూనే ఉన్నాను మటన్ వద్దు, శ్రీకర్ తినడు కదా, ఏదైనా చికెన్ తీసుకుందాము అని అంటే సరే రెండు స్టార్టర్లు ఆల్రెడీ చికెన్ తీసుకున్నాం కదా మటన్ ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే అన్నారు. సరే కదా అని చెప్పి ఫైనల్గా అయితే ఒక చికెన్ టిక్కా, ఒక చింత చిగురు చికెన్, ఒక గోంగూర మటన్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తున్నాము. నిజానికి చాలా సేపు వెయిట్ చేయాల్సొచ్చింది. అంబియన్స్ చాలా సింపుల్‌గా ఉంది. ఏసీ అంతా చాలా బావుంది. ఓకే. ఆహ్, అంటే వెల్ మెయింటైన్డ్‌గానే ఉందనే చెప్పాలి. వెళ్ళొచ్చు మీరు వెళ్ళాలి అనుకుంటే. అలాగే ఎక్కువ పెద్ద పెద్ద ఫ్యామిలీస్‌తో వెళ్తాం కదా! కొన్నిసార్లు పార్టీలు గానీ, బర్త్‌డేలు గానీ ఉన్నప్పుడు అలా కూడా మీరు వెళ్ళొచ్చు. సీటింగ్ చాలా పెద్దగానే ఉంది. ప్రాబ్లమ్ ఏం లేదు. సో, టిక్కా అయితే వచ్చింది. తినేసాము. ఇక్కడి వరకు ఎక్స్‌పీరియన్స్ అంతా చాలా స్మూత్‌గా, సింపుల్‌గా అలా జరిగింది. నిజానికి ఒక ట్వంటీ మినిట్స్ పైనే మమ్మల్ని అయితే వెయిట్ చేపించారు. ఎందుకో తెలీదు నాకు. మేబీ క్రౌడెడ్‌గా ఉన్నట్టుంది సండే అవ్వడం వల్ల ఆ రోజు. అలాగే చాలామంది ఈ హాలిడేస్‌లో ఇంకా స్కూల్ తీసేస్తారు కదా! లాస్ట్ వీకెండ్ కదా! ఎంజాయ్ చేయాలి అని కూడా అనుకుంటూ ఉంటారు కదా! అందువల్ల అనుకుంటాను. నిజానికి ఈ టిక్కా చాలా బావుంది. టేస్టీగా ఉంది. అంటే ఎప్పుడూ తినే టిక్కా అయినా కూడా వీళ్ళ రెసిపీ కూడా చాలా బావుంది. నాకు చాలా వరకు వాళ్ళు వడ్డించడం గానీ, వాళ్ళ సలాడ్స్ గానీ, వాళ్ళ గ్రీన్ చట్నీ గానీ అంతా చూస్తే నాకెందుకో పిస్తా హౌస్ అయితే గుర్తొచ్చింది. బట్ కంపేర్ చేయట్లేదు నేను. ఎందుకంటే రెండు చాలా డిఫరెంట్ టేస్ట్ అనమాట. బట్ ఎందుకో ఆ నిమిషం ఆ ఫీల్ అయితే వచ్చిందనమాట. సో, ఇంకా టిక్కా అయితే తినడం స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినాక చాలా బావుంది. నిజానికి చాలా పెద్ద మెన్యూ ఉంది వాళ్ళ దగ్గర. చాలా రెసిపీస్ కూడా వాళ్ళ దగ్గర లేవని చెప్పారు. ఐటెమ్స్ అవైలబుల్‌గా లేవని చెప్పారనమాట. మా హస్బెండ్ ఏవో మటన్‌లో రెండు, మూడు అడిగారు స్టార్టర్ కావాలి అని చెప్పి. ఆ రెండు, మూడు కూడా లేవని చెప్పారు. ఏదో ఒకటి రెండు ఉంటే అయిపోయింది సార్, సండే కదా అని చెప్పారు. మేము వెళ్ళేసరికి నైన్ ఫార్టీ అట్లా అయిందిలెండి. మేమేమో ఎర్లీగా కూడా ఏం వెళ్ళలేదు. సో, మేబీ అవైలబిలిటీ లేకపోవడం కూడా ప్రాబ్లమ్ అయ్యుండొచ్చు. ఇది రీసెంట్‌గా ఓపెన్ చేయడం వల్ల ఏమో తెలీదు. ఆహ్, జనాలైతే మంచిగా హైప్‌గానే ఉన్నారు. సో, ఫుడ్ అయితే స్టార్టర్స్ వరకు మాకు కూడా చాలా మంచిగానే జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఏంటంటే ఓపెన్ హాల్ అవ్వటం వల్ల క్యాబిన్స్ అయితే ఏం లేవు. యూజువల్‌గా ఇలా ఫ్యామిలీతో బయటకొచ్చినప్పుడు మనకి క్యాబిన్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తాం. అంటే అంత పెద్ద రెస్టారెంట్‌లో. బట్ అలా ఏం లేదు. ఓపెన్ స్పేస్ హాల్ లాగా ఉందన్నమాట. బట్ సర్వింగ్ అంతా కూడా బానే ఉంది. ఏ పీపుల్ అంతా కూడా ఒరిస్సా నుంచి ఉన్నారనమాట. ఏదో మాట్లాడుతూ బెంగాలీ మాట్లాడుతుంటే మా హస్బెండ్ వాళ్ళు వచ్చి మీరు కోల్కతా నుంచా అని అయితే అడిగారు. లేదు లేదు, మేము ఇక్కడ ఆంధ్ర వాళ్ళమే అని చెప్తే, సో మీరు కోల్కతానా అని అడిగితే లేదు మేము ఒరిస్సా నుంచి అని అయితే చెప్పారనమాట. స్టాఫ్ మొత్తం ఒకటే ఏజెన్సీ నుంచి అంట. తెలుగు వాళ్ళు అస్సలు లేరు సర్వ్ చేసేవాళ్ళు. సో నాకు అది మరింత ఆశ్చర్యం కలిగింది. ఏలూరులో తెలుగు వాళ్ళు లేకుండా వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారు రెస్టారెంట్ అని చెప్పి. మేబీ అందరూ హిందీ మాట్లాడేస్తున్నారేమో అన్న ఫీలింగ్ కూడా వచ్చింది నాకు. ఇది వచ్చేసి చింత చిగురు చికెన్ అనమాట. మీరు కనుక ఏలూరు నుంచి కొంతమంది చూస్తున్నాము, మాది ఏలూరు అని కమెంట్స్ పెడతారు కదా! సో అలాంటి వాళ్ళు మీరు తినాలి అనుకుంటే అయితే ఇది మస్ట్ ట్రై రెసిపీ అనమాట. మనకి చింత చిగురు నాన్ వెజ్‌లో వేసుకుని తినడం చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది కదా! పర్టికులర్‌గా గోదావరియన్స్‌కి. సో అది మీ రెసిపీ అయితే ఇది మీ క్రావింగ్స్ అయితే కంప్లీట్‌గా ఫుల్ఫిల్ అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. అలా పీస్ పెట్టుకొని, ఆ ఆనియన్ పెట్టుకొని, కొంచెం గ్రీన్ చట్నీ వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంది. నిజానికి ఉట్టిది కూడా చాలా బాగుందన్నమాట, డిప్ చేసుకొని తినకపోయినా. సో మా హస్బెండ్ నేను ఇక్కడైతే అదే మాట్లాడుకుంటున్నాము. డిప్ చేయకపోయినా బాగుంది కదా స్టార్టర్, ఇలా చింత చిగురు బాగుంది అని.
నిజానికి నాకిప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా ఆహ్, నా మౌత్ అంతా వాటరింగ్ అయిపోతుందనమాట. అంత బావుంది taste. So, disaster of the day వచ్చేసి ఈ గోంగూర మటన్ బిర్యానీ. నిజానికి మనం ఇంట్లో ఎంత బాగా దగ్గరుండి ప్రిపేర్ చేస్తేనే గోంగూరతో మనం నాన్ వెజ్ వండుతున్నప్పుడు సరిగ్గా ఉడుకుతుందా లేదా అని టెన్షన్ ఉంటుంది. That two mutton అయినప్పుడు ఇంకొంచెం ఎక్కువ టెన్షన్ ఉంటుందనమాట. ఇది అసల పీస్ అసలు ఉడకలేదు. సో, ఇక్కడ దాకా ఎక్స్‌పీరియన్స్ చాలా స్మూత్‌గా, చాలా సింపుల్‌గా, చాలా జాయ్‌ఫుల్‌గా అట్లా జరిగిపోయింది. సో, వచ్చారు మటన్ బిర్యానీ వడ్డించారు. శ్రీకర్ కొంచెం తింటాను అంటే శ్రీకర్ కూడా పెట్టించుకున్నాడు. అంటే మటన్ అని చెప్పలేదు తనకి, చికెన్ అని చెప్పాము. యూజువల్‌గా మటన్ అంటే తను తినడనమాట. ఏమైందంటే పీస్ అసలు అసలు ఉడకలేదు. అది తినడానికి అసలు అవ్వనే అవ్వలేదనమాట. అదే ఇంటికెళ్ళి ఆ విషయం చెప్తే దెబ్బకి మా అత్తయ్య నెక్స్ట్ డే మటన్ తీసుకొచ్చి తెప్పించి వండారనమాట. అలా ఉంటది. సో, నేను అంటే ఇలా ఉంటది ఇంత పెద్ద హోటల్‌లో అని అనుకోవట్లేదు. అంటే I mean ఇలా ఉంటదని ఎక్స్‌పెక్ట్ చేయలేదు నిజానికి. సో, నాకు ఇక్కడ బ్రాండ్‌ని కానీ, వాళ్ళని గాని ఎవరిని ఇది చేయాలని లేదు. టేస్ట్ నిజంగానే బాలేదు. రెండోది పీస్ నిజంగానే ఉడకలేదు. అలాగే నేను అంతకు ముందు వీడియోలో ఒకసారి చెప్పాను. నాకు ఫుడ్ రివ్యూస్ చేయడం బాగా నచ్చుతుంది. బట్ బయట ఫుడ్ హెల్తీ కాదు అని చెప్తారని నేను రివ్యూస్ చేయను అని చెప్పి. అప్పుడు మీరు నాకు చాలామంది ఎంకరేజ్‌మెంట్‌గా కామెంట్స్ పెట్టారు. చేయండక్క ఫుడ్ గురించి కూడా చూస్తాము అని. సో, లక్కీగా ఇది ఈరోజు ఏలూరులో కుదిరిందనమాట. సో, అది పీస్ తీసి చూపిచ్చాము. యూజువల్‌గా అయితే మనకి హైదరాబాద్ లాంటి ప్లేసెస్‌లో అలాంటి ఫుడ్ వస్తే వెంటనే మనకి రీప్లేస్‌మెంట్ చేస్తారు ఖచ్చితంగా ఫుడ్. అంటే లైక్ ఒక్కసారి ఆహ్, పిస్తా హౌస్‌లో కూడా ఒక ఇన్సిడెంట్ అయింది. అంటే హ్మ్, అది నాకు ఏరియా గుర్తు రావట్లేదు. బట్ బాచుపల్లి పిస్తా హౌస్ కాదు. ఆహ్, ఏరియా గుర్తు రావట్లేదు నాకు. గండి మైసమ్మ సైడ్ పిస్తా హౌస్‌లో ఒకసారి అట్లనే అయితే ప్లేట్ వెంటనే రీప్లేస్ చేశారు. మటన్ ఏదో ఉడకలేదని చెప్తే. బట్ వీళ్ళేంటో వచ్చారు కానీ పెద్ద ఇదిగా ఏం చెప్పలేదు. సరే అసలు అట్‌లీస్ట్ బాబు తినడానికైనా లేదు తనకి డైజెస్ట్ అవ్వదు కదా అని చెప్పినా కూడా వాళ్ళేం మాట్లాడలేదు. అదేంటో నాకు అంతగా అనిపించలేదు. ఆహ్, వాళ్ళు స్టార్టింగ్‌లో ఉన్నారు కాబట్టి మనం ఏదైనా చెప్తే తీసుకునేలాగా ఉండాలి గానీ నాకెందుకో కొంచెం యారగెంట్‌గా ఆన్సర్ చేసినట్టు అనిపించింది స్టాఫ్. మామూలుగా అయితే పిలువు మీ ఫ్లోర్ మేనేజర్‌ని అలా అంటాం మేము. బట్ ఎందుకంటే మా చుట్టూ ఉన్న వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తింటున్నారు. సరే మనకే ఇలా అయిందేమో ఎందుకు అని చెప్పేసి మేము కామ్‌గా ఉన్నాము. మా హస్బెండ్ యూజువల్‌గా ఇలాంటివి అంటే అడగాలి కదా! లేకపోతే వాళ్ళకెలా తెలుస్తుంది అంటారు. బట్ మన ఊర్లో మనం ఎందుకులే గొడవ అన్నట్టుగా మేమైతే ఏం మాట్లాడలేదు. ఆ పీసెస్ అన్నీ బౌల్‌లో వేసేసి జస్ట్ ఆ రైస్ మాత్రం తినేసి మేమైతే వచ్చేసాము. రైస్ తింటున్నప్పుడు శ్రీకర్‌కి మాత్రం ఆ రైస్ పెట్టకండి మేము వేరే రైస్ ఇస్తామని ఓన్లీ రైస్ మాత్రం తీసుకొని వచ్చ ఇచ్చారు శ్రీకర్‌కి. అదెందుకో నాకు లాజిక్ నాకు కూడా అర్థం కాలేదు. సో, ఇంకా ఫుల్‌గా తినేసి ఫింగర్ బౌల్ ఆర్డర్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసేసుకొని రెడీగా ఉన్నాం వెళ్ళిపోవడానికి. ఈసారి శ్రీకర్ నేను కూడా ఫింగర్ బౌల్ యూజ్ చేసుకుంటాను అనంటే, సో, తన ఫస్ట్ ఫింగర్ బౌల్ ఎక్స్‌పీరియన్స్ అనమాట. ఏ భలే ఉంది, భలే ఉంది. మీరు వాష్ చేసుకుంటుంటే నాకు ఇందులో అది తెలియట్లేదు ఫన్ నాకిప్పుడు తెలిసింది. నాకు ట్యాప్ దగ్గర కన్నా నాకు ఇదే బావుంది అనైతే చెప్తూ ఉన్నాడు. ఆల్మోస్ట్ క్లోజింగ్ టైమ్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఎందుకంటే చాలా సేపు వెయిట్ చేయాల్సొచ్చింది కదా ఫుడ్ కోసం. లెవెన్ అట్లా అయిపోయిందనమాట. ఓకే. స్టార్టర్ అయితే ఎక్సలెంట్‌గా ఉంది. యాంబియన్స్ కూడా చాలా బావుంది. ఆహ్, నీట్‌గా కూడా ఉంది నిజానికి. హైజీన్‌గా కూడా ఉంది. బట్ ఆహ్, సమ్‌టైమ్స్ హ్యాపెన్స్ కదా! కొన్నిసార్లు అట్లా అవుతా ఉంటది. బిర్యానీ అయితే ఉడకలేదు. అదర్‌వైజ్ ఫుడ్ చాలా బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఫ్యామిలీతో కానీ, ఫ్రెండ్స్‌తో కానీ పెద్ద గ్యాంగ్ లాగా వెళ్ళాలనుకుంటే మాత్రం బెస్ట్ చాయిస్ అనమాట. ఇంకా ఇక్కడికొస్తే ఇందాక చెప్పాను కదా! గ్రౌండ్ ఫ్లోర్ చూపిస్తానని. ఇది చూడగానే మాత్రం నాకు ఖచ్చితంగా పిస్తా హౌస్‌కి గుర్తొచ్చింది. మనకి పిస్తా హౌస్ అవుట్‌లెట్స్‌లో కిందంతా బేకరీ ఉంటది కదా! ఎందుకు అన్ని సార్లు పిస్తా హౌస్‌తో కంపేర్ చేస్తున్నావు అని అనుకుంటారేమో. రీసెంట్ టైమ్స్‌లో నేను ఎక్కువ పిస్తా హౌస్‌కే వెళ్తున్నాను. వేరే రెస్టారెంట్స్‌కి ఏం వెళ్ళట్లేదు. ఎందుకంటే మా ఇంటికి చాలా నియర్ బై రె అంటే బాచుపల్లి బ్రాంచ్ మా ఇంటికి చాలా నియర్ బై ఉంటది. సో, అందువల్ల నేను అన్ని సార్లు కంపేర్ చేస్తున్నాను కానీ వేరేలాగా ఉద్దేశం కాదు. వీళ్ళని తక్కువ చేయటం కాదు, వాళ్ళని ఎక్కువ చేయటం కూడా కాదు. సో, బయట నుంచి చూడడానికి ఇలా ఉంది. మంచి కలర్‌ఫుల్‌గా ఉంది. అబ్బా! ఏలూరు మంచిగా డెవలప్ అయిపోయిందిరా బాబు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఒకప్పుడు ఏలూరుకి, ఇప్పుడు ఏలూరుకి కంపేర్ చేసుకుంటే ఎంత డిఫరెన్సో కదా అనిపించింది. నిజానికి మా ఏలూరు చాలా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు స్విగ్గీ, జొమాటో, పెద్ద పెద్ద రెస్టారెంట్స్, what not అన్నీ ఉంటున్నాయి మా ఏలూరులో. ఇంకా బయటకొచ్చిన తర్వాత ఇలా పాప్సికల్‌ది కొంచెం డిఫరెంట్‌గా కనిపించింది. ఇక్కడ the frozen stick అని చెప్పి ఒక నాకు తెలిసి ఆ అంకుల్‌కి ఒక ఫిఫ్టీ ఇయర్స్ అట్లుంటాయి. ఆయనే చేస్తున్నారు. ముందు ఆయన చేస్తున్నారు అంత లెవెన్ అయినా కూడా ఆయన అక్కడ నుంచుని బిజినెస్ చేస్తున్నారని చెప్పి ముందైతే ఆయన దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ టేస్ట్ అదంతా ఆయన ఎక్స్‌ప్లెయిన్ చేసిందంతా చాలా డిఫరెంట్‌గా అనిపించింది నిజానికి. మేమైతే ఆహ్, yogurt with caramel mango related popsicle అయితే ఆర్డర్ చేసుకున్నాము. అంటే యోగర్ట్ మ్యాంగో కలిసొస్తుంది. పైనొచ్చేసి క్యారమెల్ సాస్ ఇంకా చాక్లేట్ చిప్స్ ఏస్తారంట. ఇది వన్ ట్వంటీ రూపీస్ చార్జ్ చేశారు. నిజానికి నేను ఆయన చేస్తున్నప్పుడు ఇదేంటి ఇంత వింతగా ఉంది, కొంచెం విచిత్రంగా ఉంది అని అనుకున్నాను గానీ ప్రాసెస్, బట్ తినేటప్పుడు చాలా టేస్ట్‌గా ఉంది. మీరు అటువైపు వెళ్తే ఆహ్, BILALకి వెళ్ళినా వెళ్ళకపోయినా ముందు ఈ స్టిక్ అయితే ట్రై చేయండి. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. సో, సమ్మర్‌లో అది అంత స్పైసీ ఫుడ్ తిని బయటకొచ్చిన తర్వాత ఆ పాప్సికల్ టేస్ట్ చేస్తుంటే టేస్ట్ అయితే అదిరిపోయింది. ఆయనైతే నేను వీడియో షూట్ చేసుకుంటుంటే యూట్యూబ్ చేస్తారా మీరు అని అడిగారు. అవునని చెప్తే వీడియో తీసుకోండి దగ్గరకొచ్చి పర్వాలేదు అని అన్నారు. అందుకే నేను ప్రాసెస్ కూడా అయితే తీశాను. సో, ఫైనల్‌గా అయితే మంచి స్పైసీ ఫుడ్ తినేసి చల్ల చల్లని పాప్సికల్ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇలా ఉంది ఈరోజు మా ఎక్స్‌పీరియన్స్. నిజానికి ఆహ్, నేను మా హస్బెండ్ ఏలూరులో రెస్టారెంట్‌కొచ్చి కొన్ని ఇయర్స్ అయిపోయింది. అంటే అప్పుడు మేము కోల్కతాలో ఉన్నప్పుడు మేము ముందొచ్చేస్తే ఆయన ఎప్పుడో మమ్మల్ని పిక్ చేసుకోవడానికి వచ్చేవాళ్ళు కాబట్టి అలా వచ్చినప్పుడు శ్రీని ఇంట్లో పెట్టేసి నేను మా హస్బెండ్ వెళ్తా ఉండేవాళ్ళం. మూవీస్ కానీ, రెస్టారెంట్స్ కానీ. హైదరాబాద్ వచ్చిన తర్వాత నిజానికి అంత స్పేస్ దొరకట్లేదు. ఎందుకంటే హైదరాబాద్‌లో మేము అంతా చూసేస్తున్నాం, తెలుగు ఫుడ్ అంతా తినేస్తున్నాం కాబట్టి. కోల్కతాలో ఉన్నప్పుడైతే బిర్యానీ తినాలి అన్న క్రేవింగ్స్ ఎక్కువగా ఉండేవి. ఎందుకంటే మాకక్కడ మన హైదరాబాద్ బిర్యానీ కానీ, సౌత్‌లో ఉన్న ఫుడ్ కానీ దొరకదు కాబట్టి ఆ క్రేవింగ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. బట్ హైదరాబాద్ వచ్చిన తర్వాత అన్నీ ఇక్కడే తినేస్తున్నాం, అంతా లైఫ్ అంతా ఇక్కడ చూస్తున్నాం కాబట్టి ఏలూరు మీద అంత కాన్సన్ట్రేట్ చేయట్లేదు ఫుడ్ గురించి. ముంత మసాలా మాత్రం ఖచ్చితంగా లిస్ట్‌లో ఉంటది. తినకుండా వెళ్ళము. అది, అది మాత్రం మ్యాండేటరీ థింగ్ అనమాట. బట్ ఈసారి ఇలా రెస్టారెంట్‌కి వచ్చి తినడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కొత్త రెస్టారెంట్‌కి అలాగే నేను రివ్యూ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని. సో, లక్కీగా కంటెంట్ కూడా క్రియేట్ చేసేసాను.
మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు నాకు డీఎమ్స్ చేయొచ్చు. నేటి మహిళ అనే ఐడీ తోటి నాకు ఇన్‌స్టాగ్రామ్ ఉంది. మీరు అక్కడ నాతో మాట్లాడొచ్చు. ఏదైనా సజెషన్స్ చెప్పాలి అంటే చెప్పొచ్చు. ఫ్రెండ్స్ అవ్వచ్చు మనం. హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. అంటే చాలా మందికి యూట్యూబ్‌లోకొచ్చి కమెంట్ చేయడం నచ్చదు కదా! సో, మీరు అక్కడైతే మనం కొంచెం ఎవరి స్పేస్‌లో వాళ్ళుండి హ్యాపీగా మాట్లాడుకోవచ్చు అని చెప్పడం నా ఉద్దేశం అనమాట. సో, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Tata.